Periods వచ్చినప్పుడు మీరు ఏమేమి తీసుకోవాలి, ఏమేమి తీసుకోకూడదు అనే వాటిలో మూడు అపోహల్ని ఇవాళ తొలగిద్దాం. పీరియడ్స్ వచ్చినప్పుడు ఐస్ వాటర్ తాగితే మంచిది కాదా? ఐస్ వాటర్ తాగితే బ్లడ్ థిక్గా అయిపోయి మీకు పీరియడ్ కంప్లీట్గా బ్లీడింగ్ అవ్వదు అని అనుకుంటూ ఉంటారు. అటువంటిది ఏం లేదు. మీరు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా మీ వాటర్ ఇంటేక్ని తీసుకోండి. పీరియడ్స్ వచ్చినప్పుడు కొబ్బరి నీళ్ళు తాగితే వాతం చేస్తుంది, నొప్పులు వస్తాయి, పీరియడ్ బ్లీడింగ్ కరెక్ట్గా అవ్వదు, అటువంటిది ఏమీ లేదు. పీరియడ్స్ వచ్చినప్పుడు మీకు కోకోనట్ వాటర్ తాగాలనిపిస్తే కంఫర్టబుల్గా తీసుకోండి. దాంట్లో నుంచి మీకు ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి, పొటాషియం ఉంటుంది, మీకు నీరసం అనేది తగ్గటానికి అవకాశం ఉంది. పీరియడ్స్ వచ్చినప్పుడు నొప్పిగా ఉంది, భోజనం తింటాం మానేసి పడుకుంటే అదే తగ్గిపోతుంది అని అనుకుంటారా? అటువంటి మిస్టేక్ చేయమాకండి. పీరియడ్స్ వచ్చినప్పుడు చక్కగా భోజనం చేయండి, వెల్ హైడ్రేటెడ్ మంచిగా వాటర్ తీసుకోండి, బ్యాలెన్స్ డైట్ తీసుకోండి. ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల బ్లీడింగ్ తొందరగా అయిపోవటము, పెయిన్ లెవెల్స్ తగ్గటం, క్రాంప్స్ తగ్గటానికి అవకాశం ఉంటుంది. Thank you.